డబ్బు మనిషిని శాసిస్తుంది, జీవితాలను అల్లోకల్లోలం చేస్తోంది, అన్నదమ్ముల మధ్య చిచ్చు పెడుతోంది, తండ్రి కొడుకులను విడదీస్తుంది. డబ్బుకు కాదేది అన్నట్టు వ్యవహరిస్తుంటారు మనుషులు. ఎంతటి పని చేయడానికైనా వెనుకాడరు. ఇది కేవలం సామాన్యుల ఇళ్లలోనే కాదు, సెలబ్రిటీల ఇళ్లలో కూడా ఇదే జరుగుతుంది. ప్రస్తుతం విలక్షణ నటుడు మోహన్ బాబు బిడ్డలు ఆస్తి తగాదాలతో మంచు పరువును రోడ్డెక్కించారు. ఇంతకీ మంచు ఫ్యామిలీలో తుఫాను రేపిన మోహన్ బాబు ఆస్తులెన్ని? అన్నదమ్ముల మధ్య గొడవకు కారణాలేంటి?
మగపిల్లలు పున్నామ నరకం నుంచి తప్పిస్తారని పెద్దలు అంటూ ఉంటారు. అందుకే ప్రతి తండ్రి ఒక్క వారసుడైనా ఉండాలని కోరుకుంటాడు. కానీ అదే మగపిల్లలు పెరిగి పెద్దయ్యాక ఆస్తుల తగాదాలతో తండ్రి పరువును రోడ్డుకీడుస్తున్నారు. అలాంటి ఘటనే మంచు మోహన్ బాబు ఇంట్లో జరుగుతోందన్న టాక్ నడుస్తోంది. విలక్షణ నటుడు మోహన్ బాబు కుటుంబంలో కలహాలు ప్రస్తుతం హాట్ టాపిక్గా మారాయి. సాధారణంగా సెలబ్రిటీల ఇళ్లల్లో గొడవలను బయటకు రాకుండా చూసుకుంటారు. కానీ మోహన్ బాబు ఇంట్లో పరిస్థితి చేజారిపోయింది. మంచు కుటుంబంలో అలజడి కొనసాగుతూనే ఉంది. ముందు మోహన్ బాబు కొడుకు మనోజ్ను కొట్టాడని, ఆ తర్వాత మనోజ్ను మోహన్ బాబు తన మనుషులతో కలిసి కొట్టారనే ప్రచారం బయటకొచ్చింది. తండ్రి కొడుకులు ఒకరిపై మరొకరు పోలీసులకు ఫిర్యాదులు చేసుకోవటంతో ఒకరినొకరు కొట్టుకున్నారో లేదో కానీ గొడవలు మాత్రం జరుగుతున్నాయనే క్లారిటీ మాత్రం వచ్చింది. డిసెంబర్ 9న జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటి వద్ద హైడ్రామా జరిగింది. ఈ క్రమంలో కవరేజ్ కోసం వెళ్లిన మీడియా ప్రతినిధిపై మోహన్ బాబు దాడికి పాల్పడ్డారు. ఆయన వ్యక్తిగత సిబ్బంది, బౌన్సర్లు మీడియా ప్రతినిధులను ఇంటి నుంచి తరిమికొట్టారు. మీడియాపై దాడితో ఈ వివాదం కొత్త మలుపు తీసుకుంది. మోహన్ బాబుపై పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో మర్డర్ అటెంప్ట్ కేసు ఫైలైంది. ఈ క్రమంలో మీడియా ప్రతినిధులకు క్షమాపణలు చెబుతూ లేఖ విడుదల చేశారు మోహన్ బాబు. తాను ఆవేశంలో అనుకోని పరిస్థితుల్లో అలా చేయాల్సి వచ్చింది అని వివరణిచ్చారు. కావాలని తాను దాడి చేయలేదని, జరిగిన ఘటనకు చింతిస్తున్నట్లు ఆ లేఖలో పేర్కొన్నారు. ఇక మంచు మోహన్ బాబు, మనోజ్ ఆస్తుల పంచాయతీ కలెక్టర్ వద్దకు చేరుకుంది. జల్పల్లి నివాసాన్ని తనకు స్వాధీనం చేయాలని కలెక్టర్కు మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. తన నివాసంలో కొంతమంది అక్రమంగా ఉంటున్నారని, వెంటనే ఖాళీ చేయించాలని, సీనియర్ సిటిజన్ యాక్టు ప్రకారం తన ఆస్తులను స్వాధీనం చేసివ్వాలని కలెక్టర్ను మోహన్ బాబు కోరారు. అయితే ఈ ఫిర్యాదుపై స్పందించిన కలెక్టర్ మంచు మనోజ్కు నోటీసులు జారీ చేశారు. కాగా జల్పల్లిలోని నివాసం వద్ద హైడ్రామా జరిగిన తర్వాత మోహన్ బాబు లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నారు. అప్పట్నుంచి కొన్ని రోజులుగా తిరుపతిలోనే ఉంటున్నారు మోహన్ బాబు.
కలెక్టర్ నోటీసులకు మంచు మనోజ్ వివరణిచ్చారు. రంగారెడ్డి కలెక్టరేట్లో అడిషనల్ కలెక్టర్ను కలిశారు మనోజ్. తమ కుటుంబంలో ఎలాంటి ఆస్తి తగాదాలేమీ లేవన్నారు. విద్యార్థులు, బంధువులు, కుటుంబం కోసమే తన పోరాటమని స్పష్టం చేశారు. తన సోదరుడు మంచు విష్ణు నాటకాలాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. న్యాయం జరిగే వరకు తన పోరాటం కొనసాగుతుందని వెల్లడించారు.
ఇది నా నాన్నగారిని ఎప్పుడు వ్యతిరేకించనండి. ఎందుకంటే ఇది కేవలం మా అన్న మా నాన్నగారిని ముందు తోసి అది వెనకాల నుంచి ఆడే నాటకం. ఎందుకంటే నేను అడుగుతున్నా, డైరెక్ట్ గా రండి, డైరెక్ట్ గా రండి, డైరెక్ట్ గా రండి, మాట్లాడండి. ఎంతకంటే ఎంత చెప్తారా నా మాట్లాడని. ఇంకా నోటికి అబద్ధం వస్తే పక్కన ఎవడ ఏ సలహా చెప్తే అది రాసుకుంటే లాస్ట్లో ఒక సైన్ పెట్టడం, ఎఫ్ఐఆర్ రైజ్ చేయడం. ఢిల్లీ సుప్రీంకోర్టు నుంచి కేసులు పెట్టారు, ఢిల్లీ హైకోర్టు నుంచి కేసులు పెట్టారు, హైదరాబాద్ హైకోర్టులో అన్ని కోర్టులు, తిరుపతిలో ఎన్ని కోర్టులు ఉంటే అన్ని కోర్టులు, ఎన్ని ఎన్ని చోట్ల నుంచి పెట్టారో అన్ని చోట్ల నుంచి పెట్టేశారు. చంద్రబండ్లను కూడా వెళ్ళి పెట్టుకోమనండి. నేను మాత్రం న్యాయం కోసం పోరాడతాను, ఎవరిని వదిలేదే లేదు, సమస్య లేదు, కూర్చొని మాట్లాడేంత వరకు.
అయితే కాసేపటి క్రితమే తన అన్న మంచు విష్ణును ఉద్దేశిస్తూ మంచు మనోజ్ ఆసక్తికరమైన ట్వీట్ చేశారు. ఇన్ని రోజులు జరుగుతున్న వివాదాలకు తెరవేసే విధంగా మనోజ్ ట్వీట్ చేసినట్టుగా తెలుస్తోంది. రండి, ఇద్దరం కలిసి కూర్చుని మాట్లాడుకుందాం. నేనొక్కడనే వస్తాను, ఏ ప్లేస్కైనా వస్తాను. ఎవర్నో అడ్డం పెట్టుకుని మాట్లాడాల్సిన అవసరం తనకు లేదు. నాన్నని, మహిళా సిబ్బందిని అడ్డం పెట్టుకుని మాట్లాడవలసిన అవసరం లేదు. మన వద్ద ఉన్న సమస్యకు ఒక పరిష్కారం తీసుకుని వద్దాం. ఆరోగ్యకరమైన వాతావరణంలో చర్చలు జరుపుకుందామంటూ మనోజ్ ట్వీట్ చేశారు. అయితే మనోజ్ ట్వీట్ చేసిన కొన్ని గంటల్లోనే మోహన్ బాబు ఈ విధంగా ఫిర్యాదు చేయటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇక మీడియా ముందే కాకుండా సోషల్ మీడియాలో కూడా ఒకరిపై మరొకరు పోస్టింగ్స్ పెట్టుకుంటూ కొట్టుకుంటున్నారు. మనోజ్ను కుక్క అని విష్ణు, నేను కాదురా నువ్వే కుక్క అంటూ మనోజ్ ట్వీట్స్ ఫైట్స్ చేస్తున్నారు. ఇక వీరి గొడవలపైన నెటిజన్స్ అసహనం వ్యక్తం చేస్తున్నారు. ముగ్గురూ కూర్చుని మాట్లాడుకుని తేల్చుకుంటే సరిపోతుందిగా అంటూ కొందరు అంటూ ఉండగా, ఇంకొంతమంది ఆస్తుల కోసం తండ్రుల పరువు తీస్తున్న కొడుకులు, అప్పట్లో దాసరి కొడుకులు కూడా అంతే అని గుర్తు చేసుకుంటున్నారు. పున్నామ నరకం నుంచి కాపాడతారు అనుకున్న కొడుకులే బతికుండగానే నరకం చూపిస్తున్నారు అంటూ కమెంట్స్ చేస్తున్నారు. ఇక తాజాగా మోహన్ బాబు తాను సంపాదించిన ఆస్తులను ముగ్గురు బిడ్డలకు సమానంగా రాయాలా వద్దా అన్నది తన ఇష్టమంటూ ఓ ఆడియో రికార్డులో పేర్కొన్నారు. కాగా తెలుగు సినీ పరిశ్రమలో ఇప్పుడున్న పెద్ద మనుషుల్లో మోహన్ బాబు ఒకరు. విలక్షణ నటన, గుక్క తిప్పుకోకుండా చెప్పే డైలాగ్స్, క్రమశిక్షణ మోహన్ బాబును హీరోగా నిలబెట్టాయి. ఆయన 500కు పైగానే సినిమాల్లో నటించడమే కాదు, నిర్మాతగానూ ఎన్నో సినిమాలు రూపొందించారు. ఇప్పటికీ ఆయన నటుడిగా కొనసాగుతున్నారు. కొంతకాలం రాజకీయాల్లో కూడా ఉన్నారు. ఎంపీగా పనిచేశారు. అయితే పూర్తిస్థాయి రాజకీయ నాయకుడిగా కంటే సినిమా మనిషిగానే ఆయన ఉండటానికి ఇష్టపడ్డారు.
మోహన్ బాబు మొత్తం ఆస్తుల విలువ 588 కోట్లకు పైమాటే. ముఖ్యంగా ఆయన తిరుపతిలో 1992లోనే శ్రీ విద్యానికేతన్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ను స్థాపించారు. ఇప్పుడిది యూనివర్సిటీ స్థాయికి చేరుకుంది. మోహన్ బాబు సినిమాల ద్వారానే ఎక్కువగా సంపాదిస్తున్నప్పటికీ మోహన్ బాబు విశ్వవిద్యాలయం, శ్రీ విద్యానికేతన్ ఎడ్యుకేషనల్ ట్రస్టుతో సహా చాలా విద్యాసంస్థలు కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో తిరుపతి సమీపంలోనే ఎస్వీఈటీ విద్యాసంస్థలన్నీ కొనసాగుతున్నాయి. మోహన్ బాబు కుటుంబానికి ఉన్న విలువైన ఆస్తుల్లో ఈ విద్యాసంస్థలే ప్రధానమైనవి. ఇక మోహన్ బాబుకు హైదరాబాద్లో ఇల్లు, రంగారెడ్డి జిల్లా జట్పల్లిలో ఫామ్ హౌజ్ ఉంది. అలాగే ఫిల్మ్నగర్లో ఒక ఇల్లు, నగరంలో పలు ఫ్లాట్లు ఉన్నాయి. సొంత ఊరిలో ఇంటిని తల్లిదండ్రుల జ్ఞాపకార్థం అలానే ఉంచేశారు మోహన్ బాబు. కొంత వ్యవసాయ భూమి కూడా మోహన్ బాబుకుంది. ఇక సినీ నిర్మాతగా మారిన తర్వాత మోహన్ బాబు పలు నిర్మాణ సంస్థలను స్థాపించారు. ఇలా Sri Lakshmi Prasanna Pictures, 24 Frames Factory, Manchu Entertainment నిర్మాణ సంస్థల ద్వారా అనేక సినిమాలకు ప్రొడ్యూసర్గా వ్యవహరించారు. ఇలా సినిమా రంగంలో హీరో నుంచి ప్రొడ్యూసర్గా మారారు మోహన్ బాబు. సినిమాల్లోనే కాదు, మరికొన్ని సంస్థల్లో కూడా ఆయన పెట్టుబడులు పెట్టినట్టుగా సమాచారం. Vishnu Mohan Babu University pro chancellor, New York Academy and Spring Board Educational Trust chairman and ఫౌండర్గా కూడా ఉన్నారు. మరోవైపు మనోజ్కు కుటుంబ వ్యాపారాల్లో ఎటువంటివి అప్పగించలేదు. ఇదే వివాదాలకు ముఖ్య కారణంగా చెబుతున్నారు. అసలు మంచు కుటుంబంలో గొడవలు ఎప్పుడు సద్దుమణుగుతాయని అంతా అనుకుంటున్న పరిస్థితి ఇప్పుడు నెలకొంది.